Welcome to true9 news. Alluri Sitaramaraju జిల్లా ఎస్పీ వారి ఉత్తర్వుల మేరకు హుకుంపేట గ్రామంలో హుకుంపేట ఎస్సై ఆధ్వర్యంలో జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు జీపు ఆటో డ్రైవర్లతో కలిసి గంజాయిపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. గంజాయిని పండించిన రవాణా చేయడం కలిగి ఉండడం నేరమని, యువత గంజాయికి బానిస కాకూడదు అని, గంజాయి సేవించడం కారణంగా యువత తమ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని, కావున గంజాయికి దూరంగా ఉండాలని, గంజాయి రవాణాపై సమాచారం అందించడానికి టోల్ ఫ్రీ నంబర్ 9381123100కు కాల్ చేసి తెలియపరచగలరని చెప్పడం జరిగింది. ఈ ర్యాలీ హుకుంపేట మెయిన్ రోడ్డు నుంచి మోదకొండమ్మ అమ్మవారి గుడి వరకు జరిగింది.
డబ్బులు కాసిపడి మీరు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు కొంతమంది. ఎట్టి పరిస్థితుల్లో ఒకసారి రెండు సార్లు మీరు కింద ట్రాన్స్పోర్ట్ చేసినా మూడో వదలాలి, వదలాలి, గంజాయి వద్దు, గంజాయి వద్దు, వదలాలి, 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 వదలాలి. ఓకేనమ్మా. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు ఈరోజు మన హుకుంపేట మండల కేంద్రంలో మన ఎవరైతే ఆటో యూనియన్, జీప్ యూనియన్, అలాగే ట్యాక్సీలు యూనియన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో పాటు మన జూనియర్ కాలేజీ స్టూడెంట్స్ కూడా మన ప్రిన్సిపల్ గారి సహాయంతో వీళ్ళందరితో కూడా మన Hukumpeta main road high school junction నుంచి మోదకొండమ్మ టెంపుల్ వరకు ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మన ఏజెన్సీ ప్రాంతంలో ఈ గంజాయి పంటకు ఏదైతే అనుకూలమైన వాతావరణం ఉందో కొంతమందికి తెలిసి తెలియక ఈ గంజాయి పంటను నాటించడం వల్ల, ఈ గంజాయి పంటని మళ్ళీ తయారు చేసి కిందకి ట్రాన్స్పోర్ట్ చేయడం వల్ల చాలా మంది యువత వారి యొక్క భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. మనకి గంజాయి అనేది చట్ట ప్రకారం నిషిద్ధం, శిక్షలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా దీన్ని గమనించాలి. మన ఏజెన్సీ ప్రాంతంలో కాదు ఎక్కడికైనా ఈ డ్రగ్స్ వ్యతిరేకంగా అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది. మేము కూడా ఇంతకు ముందు కూడా ప్రతి స్కూల్లో కూడా అలాగే కాలేజీలో కూడా ఇంతకు ముందు కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా కంపల్సరీగా ప్రతి మండల కేంద్రంలో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ దానిలో భాగంగా మన హుకుంపేట మండలంలో కూడా ఈరోజు ఈ భారీగా మన అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. మన ట్యాక్సీ డ్రైవర్లు కానీ, జీప్ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, అలాగే మన పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అందరికీ ఇందు మూలంగా తెలియజేసింది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో గంజాయిని పండించిన, గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేసిన కనీసం 10 నుంచి 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష కూడా ఉంటుంది. అనవసరంగా జీవితాలు నాశనం చేసుకోకండి. అందరూ కూడా ఈ గంజాయికి దూరంగా ఉండాలని చెప్పేసి వారికి మంచి భవిష్యత్తుని ఫ్యూచర్లో కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి అందరికీ కూడా ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.